హాయ్ అండి, నమస్తే. నేను ఈరోజు మీకు ఈ వీడియోలో తోటకూరని సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎక్కువ ఆయిల్ కానీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కానీ ఏమీ అవసరం లేదండి. దానికోసం ముందుగా ఒక కట్ట తోటకూరని తీసుకొని ఇలా సన్నగా తరిగేసుకొని 2-3 సార్లు వాష్ చేసిన తర్వాత వాటర్లో వేసేసి ఇలా ఉంచాలి. గిన్నె నిండా వాటర్ పోసి ఇలా ఆకుకూర వేశారు అంటే దీనిలో ఉండే ఇసుక అంతా కిందకి వెళ్ళిపోతుంది. ఏ ఆకుకూర అయినా అంతేనండి, మనం కడిగాం కదా పోతుందిలే అనుకోకూడదు. ఇలా వాటర్లో వేసుకొని అలా ఉంచడం వల్ల ఇసుక మొత్తం బాటంలోకి చేరుతుందన్నమాట. మీకు తర్వాత ఎంత ఇసుక ఉందనేది చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక అరచెక్క ఉల్లిపాయని సన్నని తరుగు వేసుకోవాలి. అలాగే ఒక 10 ఎండుమిర్చిని ఇలా సగానికి కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక గుప్పెడు కరివేపాకు, ఒక టేబుల్ స్పూన్ వరకు తాలింపులు, ఒక స్పూన్ జీలకర్ర, 2 వెల్లుల్లి క్రష్ చేసుకొని వేసుకోండి. మొత్తం అన్నీ యాడ్ చేసిన క్లిప్ మిస్ అయిందండి. ఇలా మొత్తం అన్నీ వేసిన తర్వాత తాలింపుని బాగా ఫ్రై చేసుకోవాలి. తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే తోటకూరని యాడ్ చేసుకోవాలండి. లేదంటే తాలింపు బాగా ఫ్రై అవ్వకపోతే కర్రీ అనేది అంత టేస్టీగా ఉండదు. ఈ ఉల్లిపాయలు ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోవాలి. మనం ఈ కర్రీలో ఎటువంటి కారం యాడ్ చేయమండి. ఈ ఎండుమిర్చితోనే కారం అనేది సరిపోతుంది. ఎక్కువ కారం అస్సలు పట్టదు ఈ కర్రీకి. మనం ఎండుమిర్చి కొంచెం కారంగా ఉన్నాయి అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోండి. కారం తక్కువ ఉన్నాయి అంటే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఎక్కువ వేసుకున్నా సరే పర్వాలేదు, కారంగా ఉంటుంది. ఇలా మొత్తం ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ తోటకూరని పైనుంచి ఆకుల్ని తీసుకొని వేసుకోవాలి. మళ్ళీ మొత్తం వాటర్ అన్నీ కలిపేయద్దండి, ఎందుకంటే అడుగున ఇసుక ఉంటుంది. మొత్తం కలిసిపోతే మళ్ళీ కర్రీ అనేది తినలేము, ఇసుక ఇసుక తగులుతూ ఉంటుంది మనకి. ఇలా పైనుంచి మాత్రమే ఆకుల్ని తీసుకొని ఈ గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. వాటర్ ఏమి రానివ్వకుండా వేసుకోవాలి. వాటర్ ఏం వేయాల్సిన అవసరం లేదండి. ఈ తోటకూరలో వచ్చే వాటర్తోనే ఈ కర్రీ అనేది కుక్ అయిపోతుంది. చాలా వాటర్ వస్తాయి. ఇలా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మొత్తం ఈ కర్రీని అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి. సిమ్లో పెడితేనే దీనిలో నుంచి వాటర్ అనేవి ఊరుతాయి. మనం మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టారంటే వాటర్ అనేవి ఊరవు, కర్రీ కూడా బాగోదు. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఈ కర్రీ కుక్ అవ్వడానికి కూడా చాలా ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా తక్కువ టైంలో అయిపోతుంది. ఈ వాటర్ అన్నీ ఎగిరిపోయే వరకు ఉంచితే సరిపోతుంది. చాలా క్విక్గా చేసుకోవచ్చు. చూడండి, వాటర్ ఇలా ఊరుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు దీనిలోకి మనము ఒక టేబుల్ స్పూను కల్లుప్పుని యాడ్ చేసుకోవాలి. ఖచ్చితంగా కల్లుప్పే వేసుకోండి, సాల్ట్ వేసుకుంటే అంత బాగోదు. కల్లుప్పు వేసుకుంటే దీనిలో నుంచి కూడా వాటర్ వస్తూ ఉంటాయి. ఈ తోటకూరలో నుంచి వచ్చే వాటర్తోనే ఈ ఉప్పు అనేది కరిగిపోతుంది. నేను మీకు చూపిస్తాను తర్వాత ఎన్ని వాటర్ వచ్చాయనేది. ఇలా ఉప్పు కూడా వేసేసి ఒకసారి మొత్తం కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకోండి. మూత తీసిన తర్వాత చూపిస్తాను చూడండి ఎన్ని వాటర్ వస్తాయో. కల్లుప్పు కూడా వాటర్ ఉంటుంది కాబట్టి అందులో నుంచి కూడా వాటర్ ఊరుతాయి. ఇదిగో చూడండి ఎన్ని వాటర్ వచ్చాయో.
మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేయండి. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు కర్రీని ఉడికించాలండి మనము. వాటర్ ఇంకిపోతే సరిపోతుంది, మళ్ళీ ఎక్స్ట్రా వాటర్ ఏం వేయొద్దు. ఈ వాటర్తోనే కుక్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. త్వరగా ఇంకిపోవాలని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టొద్దండి, సిమ్లోనే ఉంచుకొని కుక్ చేసుకోండి. ఇంకా ఎటువంటి పసుపు కానీ కారం కానీ ఇంకా ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చూడండి, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, వాటర్ అన్నీ ఇంకిపోయాయి కదా. ఇంక ఈ స్టేజ్లో స్టవ్ ఆపేసుకొని సర్వ్ చేసుకోవడమే.
ఎంతో సింపుల్గా క్విక్గా అయిపోయే టేస్టీ తోటకూర కర్రీ రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.